హాయ్ ఫ్రెండ్స్, మేము ఫస్ట్ టైం భద్రాచలం వచ్చాము. మా వాళ్ళు అవ్వారింటికి బ్యాగ్ పట్టుకుని పోయినట్టు ఎట్లా పోతుంది చూడండి.
అరే వర్షం వస్తుంది రసామే, నీ పాపాలను పోతే సరిపోయా, మా పాపాలను పోయినట్టే. నువ్వే పాపిష్టుని.
వావ్, ఇంత అద్భుతంగా ఉందో ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. అయితే మేము కొత్తగా చూసినందుకో మరి ఎందుకో మరి నాకైతే బాగా నచ్చింది ఈ లొకేషన్.
గిదే నారా లాంచ్ అంటే కొంపేసి పాపుకున్నా అంటే లాంచ్ గిదేనా అంటున్నావు కొంపేసి. ఓ ముంగట
పైనుండి అయితే లొకేషన్ చూసినామా, ఇంత కింద నుండి అయితే లొకేషన్ చూడండి ఎలా ఉందో. వర్షాకాలం అయితే ఆ మెట్ల మీదకి ఆన్ దాకా వస్తాయంట వాటర్, మొత్తం ఫుల్ అయిపోతాయంట వాటర్ మొత్తం అయితే. మా వాళ్ళకు ఎక్కడ సైడ్ మొక్కుతారో తెలియదు. తాగుర్రి అంటే కాటన్ కాటన్ తాగుతారు, తిన్నుర్రి అంటే జంబోలే తింటారు. ఎట్లా పొట్టలు వచ్చినాయి చూడరు, ఆంగైనా అంగస్తలేదు నీళ్ళల్లో. చా
పోతుంది అరే, మధ్యలో పోతుంది. లేకపోతే వన్ బై వన్ దుంకేశారు ఒకటి.
ఇంతకుముందు చెప్పింది నమ్మలేరుగా చూడండి, ఒక్కొక్కరికి ఆ బోర్డు గిన్నె అసలు చూడవు ఎంత కష్టపడుతున్నారు. అగో చూడు బొత్త ఎట్లున్నది.
చలో అరే బోర్డు పోతుంది.
చలో
మా వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మా వాళ్ళు దుంకే ప్లేస్ కాడ ఎక్కువ లోతు లేదు.
రే రే ఒక ఒక దుంకే వీడియో వేసుకున్నా అంతే అన్న.
వెనకకైనా వాళ్ళు దొరుకుతుర్రు, మా వాళ్ళు ఆత్రం మాత్రం దుంకిర్రు.
దుంకేసాయి.
ఒక్కొక్కరికి ఇప్పుడు విమాన మూతలు మోగిపోయినా చూడండి. తర్వాత తెలుసు గడ్డకెక్కినాక ఎక్కుతారు వాళ్ళే.
ఓకే రే దుంకేసాయి. సారీ సారీ ఓకే ఓకే బే.
మా వానికి ఒక చిన్న ఛాలెంజ్ ఇచ్చిన, టవల్ మీదనే రూమ్ దాకా రావాలి, హాఫ్ కిలోమీటర్ ఉందిరా అన్న. ఏ నేను మగని మా మాస్తా చూడు అనుకుంటా కథం బయలుదేరి సంకకు బ్యాగ్ వేసి బయలుదేరండి. ఇక అందరూ లుంగిలు తెచ్చుకోరా, లుంగిలు కట్టుకుని దర్శనానికి పోదాం రా అని మేము అన్న. లుంగులు తీసుకొని వచ్చి ఇట్లా ప్రయోగాలు పడుతుర్రు కట్టుకోవడానికి. అందరు ముంగడికి అరే రే తీసేరా, అదేదో వేరే మాదిరిగా అనిపిస్తుంది ఆడియన్స్కు. మా వాడికి ఇట్టుగా నాతోటి కాదురా అని ఆఖరికి లుంగి ఇప్పేసి పడేస్తారు చూడండి. లోపలికి ఫోన్ అలో లేదు ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ కింది సైడ్ ఫోన్ ఇచ్చేసానంట. ఓన్లీ కింది మాత్రమే లొకేషన్ చూపెడతా, లోపల ఏం చూపెట్టలేదు నేను, సారీ ఫ్రెండ్స్. మా వాడు కొబ్బరికాయ పట్టుకున్నాడు చూడండి. ఆ కొబ్బరికాయ కాస్ట్లీ టూ హండ్రెడ్ రూపీస్ అంట.
జాగ్రత్త వెళ్తాను.
ముగ్గురు కలిసి ఒకే కొబ్బరికాయ తీసుకున్న మాత్రం పైసలు అని.